బొక్కారపాలెం తొలి అడుగు సూపరిపాలన.
తెలుగుదేశం పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు భీమవరం నియోజకవర్గంలో, భీమవరంలోనే కాకుండా యావత్ పశ్చిమ గోదావరి జిల్లాలోనే అందరికీ సుపరిచితురాలు, మాజీ రాజ్యసభ సభ్యురాలు, ఈ నియోజకవర్గాన్ని ముందుండి నడిపిస్తున్నటువంటి
పెద్దలు గౌరవనీయులు తల్లి సమానరాలు సీతారామ లక్ష్మి గారికి, అదేవిధంగా మాజీ అధ్యక్షులు పెద్దలు పార్థసారథి గారికి, విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, సుపరిపాలనలో తొలి అడుగు ఫోర్ పాయింట్ వన్ ఇది ఈ యొక్క
ఈ కార్యక్రమాన్ని భీమవరంలో మరి ఏ కార్యక్రమం ప్రారంభించినా కూడా సెంటిమెంట్గా ఈశాన్యంలో ఆరో వార్డులో ప్రారంభించడం. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే గడిచినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీల కలయికలో ప్రభుత్వం మరి నూట అరవై నాలుగు సీట్లతోటి ఏర్పడిన తర్వాత మొదటి సంవత్సరం పూర్తయిన తర్వాత
పరిపాలనలో ఏ విధంగా ఉంది, మనం ఏ రకంగా పరిపాలన చేసాం, ప్రజలకి ఎట్లాంటి కార్యక్రమాలు మనం చేసాం, దాంతోపాటు ప్రజలకు కూడా ఇంకా ఏ అవసరాలు ఉన్నాయి, ఎట్లాంటి అవసరాలు ఉన్నాయని కూడా తెలుసుకోవటానికి ఇంత ముందులాగా కాకుండా మరి పార్టీ మైటీడీపీ అనే యాప్ని తయారు చేయటం, దాంట్లో మొత్తం అన్నీ కూడా సంక్షిప్తం చేస్తే అది నేరుగా పార్టీ అధిష్టానానికి చేరేటువంటి అవకాశం ఉంది కాబట్టి డోర్ టు డోర్ అంతా కూడా తిరిగి ఒక క్యాంపెయిన్ చేయాలన్నారు. ఇప్పటివరకు మనం చేసుకున్నటువంటి కార్యక్రమాలు ఒకసారి కనుక పరిప పరిశీలన చేసుకుంటే ఏదైతే
మాట నారా లోకేష్ గారి నాయకత్వం, మరి తల్లికి వందనం, ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి గత భారతిరెడ్డి గారి దగ్గర నుంచి అందరూ క్యాంపెయిన్ చేశారు, కానీ కేవలం ఒక్కళ్ళకి మాత్రం
ప్రభుత్వం ఇచ్చారు. ఆ ఒక్కరికి ఇవ్వటంలో కూడా అనేకమైనటువంటి కండిషన్స్ పెట్టిన
మరి లోకేష్ గారు యోగా చేసినప్పుడు
తల్లికి వందనం ఎంతమంది ఉంటే పిల్లలు అంతమందికి ఇస్తానని చెప్పడం, ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజున తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇవ్వడం, దాంతోపాటు ఎవరైతే ఒకటో తరగతిలో జాయిన్ అయ్యేవాళ్ళు కానీ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయ్యే వాళ్ళు కూడా జూలై ఐదుకి ఇస్తానని చెప్పడం చాలా సంతోషం.
దాంతోపాటు ఏదైతే మరి మహిళలకు ఇచ్చినటువంటి మహిళా శక్తి కార్యక్రమం సూపర్ సిక్స్లో భాగంగా ఉచితమైనటువంటి మూడు గ్యాస్ సిలిండర్ ఇవ్వటం కానీ, అదేవిధంగా రేషన్ కష్టాలు ఎక్కడో వెహికల్ పెడితే వీళ్ళ ఒకరు
ఆ నెల ఒకేసారి వచ్చి వెహికల్ పెట్టేవాడు ఆ టైంలో కనుక వాళ్ళు లేకపోతే ఆ నెల రేషన్ ఉండేటువంటి పరిస్థితి
ఎక్కడో వెహికల్ దగ్గరికి వెళ్ళాలి. కానీ ఈ రోజున ఎప్పుడూ మామూలుగానే చక్కగా ఆ యొక్క అయితే మనం ఆ పదిహేను రోజుల్లో ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు ఏ సమయంలో అవకాశం ఉంటే ఆ సమయంలో వెళ్ళి తెచ్చుకునేటువంటి అవకాశం కానీ, ఈ యొక్క ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సుని ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం, అదేవిధంగా ఏదైతే అన్నదాతల కోసం అన్నదాత సుఖీభవ కింద మరి మొదటి
విడత ఈ నెలలో జులైలోనే డబ్బులు వేయటానికి ముఖ్యమంత్రి గారు మొన్ననే స్పష్టమైనటువంటి హామీ ఇవ్వటం, వీటితోని పాటుగా అనేకమైనటువంటి కార్యక్రమాలు చెప్పిన విధంగానే మొదటి నెల వేలు కానీ పదివేలు కానీ పదిహేను వేలు కానీ వారికి ఉన్నటువంటి పరిస్థితిలో పెన్షన్లు ఇవ్వటం కానీ, వీటితో పాటుగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో మన భూమిని కా
నాలుగు వేలు కానీ ఆరు దుర్మార్గమైన చట్టం, దాన్ని రద్దు చేయటం కానీ,
మరి రీసర్వేలు చేయటం,
అదేవిధంగా అన్నా క్యాంటీన్లు మరి మరలా ప్రారంభించి ఐదు రూపాయలకే భోజనం కానీ టిఫిన్ కానీ పెట్టడం, ఎక్కడా కూడా గుంతలు లేని రోడ్లు తీసుకొచ్చి మరి గుంతలు లేకుండా రోడ్లన్నీ కూడా పోయటం, దాంతోపాటు ఎన్ఆర్జీఎస్ను ఉపయోగించి సీసీ మరలా బ్రహ్మాండంగా రోడ్లు వేయటంతో పాటుగా ఏదైతే ఈ యొక్క పరిపాలనా కాలంలో గతంలో పడినటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో భయం అనేది
రోడ్డు లేకుండా స్వేచ్ఛగా ఈ రోజున
కూడా రోడ్ల మీద
వచ్చేటువంటి మంచి
వచ్చినటువంటి నేపథ్యం
ప్రజల
మన మీద ఉంది. లేకపోతే కొంతమంది క్యూఆర్ కోడ్ పట్టుకొచ్చి మరలా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లాగా
మీకు ఏమి చేయలేదు
తీసుకుంటున్నారు, ఏమి చేయలేదని అబద్ధపు పనులు చేసేటువంటి కార్యక్రమం ఉంది. కాబట్టి ప్రజలు కూడా క్యూఆర్ కోడ్ కనుక స్కాన్
అవసరమైతే మీ డబ్బులు కొట్టేసేటువంటి బాపత బ్యాచ్ కట్టి దాని మందులు కూడా ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.